సర్వశక్తి గల పితైన సర్వేశ్వరునికి అంగీకారమట్లు ప్రార్థించుదము.
ప్రభు తన నామ మహిమకును మన ప్రయోజ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించుదుముగాక.
ఓ ప్రభువా, పవిత్ర కన్య మరియ మాత జన్మదినోత్సవమును సంతసంతో కొనియాడుచు మా అర్పణను నీ సమక్షముకు చేర్చియున్నాము. ఈ కన్యమాత గర్భము నుండి ఉద్భవించిన ఉద్భవింప అంగీకరించిన నీ కుమారుని మనుష్యవతారము ద్వారా మాకు శక్తినొసగమని వినయముతో ప్రార్థించుచున్నాము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో నుందునుగాక.
మీ మనసులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువైపు త్రిప్పి ఉన్నాము.
మన దేవుడైన ఏలిన వారికి కృతజ్ఞత తెలుపుదము.
వారికి కృతజ్ఞత తెలుపుట న్యాయము.
ప్రభువైన దేవా, పావన పిత, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూను ఎచోటను నీకు కృతజ్ఞతా వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఈ దినము పరిశుద్ధ కన్య మరియమ్మ దివ్య మాతృత్వ మహోత్సవమును, పరిశుద్ధ మరియమ్మ జననమును కొనియాడుచు నీ నామమును స్తుతించి సన్నుతించి మహిమపరుచున్నాము. ఆ మాత పవిత్రాత్మ వరప్రభావమున నీ ఏకైక సుతుని గర్భమును మోసెను. తన కన్యత్వపు ఘనతకు పోగొట్టుకొనకుండా నిత్య జ్యోతియు మా ప్రభు అయిన యేసుక్రీస్తును ఈ జగతికి ప్రసాదించెను. క్రీస్తు ద్వారా దూతలు నీ మహత్వమును పొగుడుచున్నారు, అధిపతులు ఆరాధించున్నారు, శక్తివంతులు వణుకుచున్నారు. పరమండలమందలి బలవంతులను ఆనంద పరవశులైన భక్తి జ్వాలకులను ఏకీభవించి ఉప్పొంగుచు నీ స్తుతులను పాడుచున్నారు. వారితో మా స్వరములను ఏకము చేసి నిన్ను దీనభావంతో స్తుతించుట ఎట్లనగా,
పవిత్రుడు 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 మన ప్రభువు, పవిత్రుడు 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 మన ప్రభువు, గణాధిపతి అయిన సర్వేశ్వరుడు. పవిత్రుడు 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 మన ప్రభువు, పరలోకమున భూలోకమున ప్రభువు నామమున వేంచేయువారు ధన్యులు. హోసన్నా, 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 హోసన్నా.
ఓ ప్రభువా, నీవు నిక్కంగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు కూటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభువైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతడు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకున్నప్పుడు అప్పమునందుకొని కృతజ్ఞతావందనములు చెప్పి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముననే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా మీకు కృతజ్ఞతావందనములు చెప్పి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుము. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై దారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుము.
ఇది విశ్వాస రహస్యము.
మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరల వచ్చు వరకు మేము వేచియుందుము, మేము వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానం స్మరించుచు జీవమునొసగు యప్పమును రక్షణ పాత్రను నీకు సమర్పించున్నాము. నీ సముఖము నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు శరీర రక్తమందు పాలువారగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని బతిమాలుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమందంతటా వ్యాపించి ఉన్న నీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుడు. మా లియో పాపు గారిని, మా జయరావు పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురువులందరిలో అయోగ్యులమైన మమ్మును, ఇచ్చట సమావేశమైన మీ బిడ్డలందరినీ మీ ప్రేమయందు పరిపూర్ణను చేయుడు. మీ మీ అవసరాల కోసం ప్రార్థన చేసుకోండి.
ఉత్థానమగుదమను నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమందు చనిపోయిన వారిని అందరినీ జ్ఞాపకముంచుకొనుము. వారిని నీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయచూపి దేవుని నిష్కళంక కన్య తల్లియగు మరియమాతతోను, ఆమె భర్తయగు పునీత యోసేపుతోను, ధన్యులైన అపోస్తలులతోను, ఆది నుండి నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ, పునీత కార్లో అకూటిస్, పునీత జార్జియో ఫ్రసాటి గారితోనూ మాకు నిత్య జీవితములో భాగమును దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో నేకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
మన రక్షకుడిచ్చిన పరమోపదేశం అనుసరించి ప్రార్థింప సాహసింతుము.
పరలోకమందు
మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుల వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజుల్లో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహం వలన పాపం నుండి మమ్ము ముక్తులను చేసి అన్ని కలత నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమము నిరీక్షించుందుము.
ఏలయన నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు ఇచ్చున్నానని నీ అపోస్తు వచించిన ప్రభువైన యేసువా, మా పాపం లెక్కింపక నీ శ్రీసభ విశ్వాసం వీక్షింపము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యం అనుగ్రహింపము. యుగయుగములు జీవించు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
ఒకరికొకరము సమాధానం తెలుపుకుందుము.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము.
పిలువైన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా యొద్ద ప్రవేశించుటకు నేను ప్రాప్తురాలను కాను. అయినను మీరు ఒక మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
ప్రియ సహోదరులరా, గురువులే మీ మధ్యకు దివ్య సత్ప్రసాదాన్ని తీసుకుని వస్తారు. క్రీస్తుని శరీర రక్తాలను స్వీకరించే సమయంలో కేవలం ఆర్సిఎం రోమన్ కథోలిక సంఘానికి చెందినటువంటి వారు మాత్రమే క్రీస్తు ప్రభుని శరీర రక్తాలు స్వీకరించాలి. క్రీస్తుని శరీర రక్తములు అని గురువు చెప్పినప్పుడు మీరు చెప్పవలసిన సమాధానాన్ని ధైర్యంగా చెబుతూ యోగ్యంగా భక్తిగా క్రీస్తు శరీర రక్తాలను స్వీకరించండి.
పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము, సజీవ దేవుని బలియాగ ఫలము, ఈ జీవనాధు. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము,
మన్నాను మించిన ఆహారము, మన్నాను మించిన ఆహారము,
భూలోకమంతా నిరీక్షించిన ఆహారము.
సాతాన్ని జయించిన ఆహారము, సాతాన్ని జయించిన ఆహారము.
రండి లోకందము, యేసుతో పరమను చేరుకుందుము. రండి లోకందము, యేసుతో పరమను చేరుకుందుము. యేసుని దేహం మధురాహారం, క్రీస్తుని రక్తం మానవ జాతికి విమోచనం. యేసుని దేహం ఎండిపోయిన నేలవలే నా ఆత్మ ఆరాట పడుచున్నది. నీ జీవ వర్షమును కురిపించి ఉజ్జీవ పదములో నడుపుము తండ్రి. ఎండిపోయిన నేలవలే నా ఆత్మ ఆరాట పడుచున్నది.
నీ జీవ వర్షమును కురిపించి ఉజ్జీవ పదములో నడుపుము తండ్రి. దివ్య సప్రసాదము నిత్య జీవ మార్గము, దివ్య సప్రసాదము నిత్య జీవ మార్గము, దివిని భూమిని ఏకము చేసే వరప్రసాదము.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, ఈ పరమ రహస్యముల ద్వారా నీవు నీ శ్రీ సభను నూతీకరించితివి. కన్య మరియమాత ఉద్భవము సమస్త లోకమునకు ఆశాజనకముగను రక్షణ ఉషోదయమును ఉండెను గనుక నీ శ్రీ సభ ఆనందంతో పొంగునట్లు అనుగ్రహింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో నుందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ములను, మీ బిడ్డలను, మీ గ్రామాన్ని ఎల్లవేళలా ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.
ఆమేన్.
పూజ సమాప్తమైనది. సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
మీరు అలా నిల్చోండి, ఫాదర్ గారు మధ్యలోకి వస్తారు. ఇక్కడ నుంచి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్న తర్వాత కొద్దిపాటి కృతజ్ఞత కార్యక్రమం కూడా ఉంది. దయచేసి సహకరించవలసిందిగా మనం చేస్తున్నాం. మరో పది నిమిషాల్లో మనం పండుగ.